దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో మనము అసలు దేవుని సంబంధులు ఎవరు, అపవాది సంబంధులు ఎవరు అని మనం తెలుసుకుందామండి. ఈ లోకంలో దేవుని సంబంధులు ఉంటారు, అదేవిధంగా అపవాది సంబంధులు కూడా ఉంటారండి. వాళ్ళని మనం ఏ విధంగా గుర్తెరగాలి అనే విషయాన్ని మనము తెలుసుకుందామండి ఈ వీడియోలో. సో ఈ లోకంలో దేవుని సంబంధుల్ని, అపవాది సంబంధుల్ని మనం గుర్తెరగాలండి. కొంతమంది విశ్వాసులయ్యుండి, కొంతమంది దేవుని సేవకులయ్యుండి అప్పుడప్పుడు అపవాది సంబంధులను గుర్తెరక్క వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి వాళ్ళని సంరక్షిస్తారండి. సో దేవుడు ఏం చెప్పాడండి? మీ ముత్యములని పందులు ఎదుట వెయ్యకుడి, అవి తొక్కి మిమ్మల్ని చీల్చును అని మనకి దేవుడు సెలవిచ్చారండి. సో మన ముత్యాల్ని మనం అపవాది సంబంధులకి మనం ఇవ్వకూడదు. సో ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, సో యోహాన్ రాసిన రెండో పత్రికలో మనకి ఎలక్టా అమ్మగారి గురించి మీరు చదివారండి. యోహాన్ రాసిన రెండో పత్రికలో ఎలక్టా అమ్మగారు ఏం చేశారండి? ఏం చేశారంటే మనం వాక్యం ద్వారా తెలుసుకుందామండి. యోహాన్ రాసిన రెండో పత్రిక తీయండి అందరూ. సో యోహాన్ రాసిన రెండో పత్రికలో చూడండి. సో యోహాన్ రాసిన రెండో పత్రికలో 7వ వచనం నుంచి మనం 9వ వచనం వరకు ధ్యానం చేద్దామండి. సో 7వ వచనంలో ఏముందండి? యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చునని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకంలో బయలుదేరి ఉన్నారు. అట్టివారై వంచకులను క్రీస్తు విరోధియునై ఉన్నాడు. మేము మీ మధ్య నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలం పొందినట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. క్రీస్తు బోధయందు నిలిచియుండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడును దేవుణ్ణి అంగీకరింపని వాడు. ఆ బోధయందు నిలిచివాడు తండ్రిని కుమారుణ్ణి అంగీకరించువాడు. ఎవడైనను ఈ బోధన తేక మీ యొద్దకు వచ్చిన ఎడలా వానిని మీ ఇంటన చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పను వద్దు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్క్రియలలో పాలివాడగును. అర్థమవుతుంది కదండి. సో ఈ ఎలక్టా అమ్మగారు, ఏర్పరచబడిన అమ్మగారు, ఈమె పేరు ఎలక్టా అండి. ఎలక్టా అంటే ఏర్పరచబడిన అని అర్థం అంట. ఈ అమ్మగారికి ఆత్మల వివేచన లేదండి. ఆత్మల వివేచన లేక సో ఈ యొక్క క్రీస్తు విరోధులను కూడా చేర్చుకొని ఆతిథ్యం ఇచ్చేదండి. క్రీస్తు విరోధులను కూడా చేర్చుకొని ఆతిథ్యం ఇచ్చేది. ఈ క్రీస్తు విరోధులు ఏం చేస్తారండి? సంఘంలో చొరబడి అనేక మంది విశ్వాసుల్ని అవిశ్వాసుల కింద మారుస్తారు. క్రీస్తుకు వ్యతిరేకంగా, యెహోవా దేవునికి వ్యతిరేకంగా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడతారు. అనేక మంది విశ్వాసుల్ని అవిశ్వాసుల కింద మారుస్తారండి. అర్థమవుతుందండి. యాక్చువల్లీ విశ్వాసుల్ని ఎవరు అవిశ్వాసుల కింద మార్చలేరండి. అల్ప విశ్వాసుల్ని అవిశ్వాసుల కింద మార్చగలరు. అర్థమవుతుందండి. ఎందుకంటే విశ్వాసంలో స్థిరంగా దృఢంగా ఉన్న వాళ్ళని ఎటువంటి క్రీస్తు విరోధి కూడా వాళ్ళ విశ్వాసం నుంచి వాళ్ళని బయటికి తెప్పించలేరండి. ఎందుకంటే విశ్వాసులు అనేక ఆత్మకార్యాలను వాళ్ళ జీవితంలో చూస్తారు కాబట్టి ఇంకా వాళ్ళు విశ్వాసం నుంచి తొలగిపోకుండా దేవుని యందు స్థిరంగా దృఢంగా నిలబడతారండి. ఈ అల్ప విశ్వాసులు ఉంటారు కదండి, ఈ అల్ప విశ్వాసుల్ని అవిశ్వాసుల కింద ఈ క్రీస్తు విరోధులు మార్చేస్తారన్నమాట. అర్థమవుతుందండి. సో ఈ ఎలక్టా అమ్మగారికి ఆత్మల వివేచన లేదండి. ఈ ఎలక్టా అమ్మగారికి ఆత్మల వివేచన లేక క్రీస్తు విరోధులను కూడా చేర్చుకొని ఆతిథ్యం ఇచ్చి వాళ్ళని సంరక్షించేది మాట. ఈవిడ విశ్వాసురాలే, కాకపోతే ఈవిడికి ఆత్మల వివేచన లేదండి. ఆత్మల వివేచన అనేది లేదు. విశ్వాసురాలే, దేవుని బిడ్డ, దేవుని సేవ చేస్తుంది. క్రీస్తు విరోధులుని గుర్తెరక్క వాళ్ళకు కూడా ఆతిథ్యం ఇచ్చి సౌకర్యాన్ని ఇస్తుంది. దేవుడు ఏం చెప్పాడండి? మీ ముత్యములని పందులు ఎదుట వేయకండి, అవి తొక్కి మిమ్మల్ని చీల్చును అని చెప్పారండి. సో మీరు ఆతిథ్యం ఇచ్చేటప్పుడు దేవుని సేవకులకే ఇవ్వాలి. ఎవరైతే క్రీస్తు శరీరధారి అయి ఈ భూమి మీదకు వచ్చారని ఎవరైతే నమ్ముతారో వాళ్ళకు మాత్రమే మీరు ఆతిథ్యం ఇవ్వండి అని యోహాను ఈ యొక్క ఎలక్టా అమ్మగారికి చెప్పారండి. ఎలక్టా అమ్మగారు ఈ యొక్క క్రీస్తు విరోధులను ఎందుకు చేర్చుకున్నారంటే ఈమెకి ఆత్మల వివేచన వరం లేదు. నెక్స్ట్ ఇంకేంటంటే ఈ యొక్క ఎలక్టా అమ్మగారు సహోదరుని ప్రేమించండి, సహోదరులకు ఆతిథ్యం ఇవ్వండి అనే వాక్యాన్ని ఫాలో అవడం ద్వారా ఈ క్రీస్తు విరోధులకు కూడా ఆతిథ్యం ఇచ్చారు. కాకపోతే సత్యం ముందు ప్రేమ అనేది నిలిచిపోవాలి. మనము సత్యం కోసం నిలబడాలి, సత్యం కోసం నిలబడాలి కానీ ప్రేమ కోసం దేవుని వాక్యానికి వ్యతిరేకమైన పనులు చేయకూడదు. మన ముత్యములని పందులు ఎదుట చల్లకూడదు. అర్థమవుతుంది కదండి. సో ఎలక్టా అమ్మగారు సహోదరులు ఎడల ప్రేమతో ఆ యొక్క అవిశ్వాసుల్ని, క్రీస్తు విరోధుల్ని చేర్చుకునేది. కాకపోతే సత్యం ఏంటి? దేవుడు ఏం చెప్పాడు? మీరు ఆతిథ్యం ఇవ్వాల్సింది ఎవరికి? మిషనరీ వాళ్ళకి, దేవుని సేవకులకి, క్రీస్తును విశ్వసించిన వాళ్ళకి మీరు ఆతిథ్యం ఇవ్వాలి. కానీ ఇటువంటి క్రీస్తు విరోధులకి మీరు ఆతిథ్యం ఇవ్వకూడదు. వాళ్ళని మీ సంఘంలో కూడా రానివ్వకూడదు. ఎందుకంటే వాళ్ళు సంఘాన్ని మొత్తం పాడు చేసేస్తారు. క్రీస్తుకు విరోధంగా, యెహోవా దేవునికి విరోధంగా బోధలు చేసి అనేక మంది అల్ప విశ్వాసుల్ని వాళ్ళ విశ్వాసం నుంచి తొలగించి వాళ్ళని అవిశ్వాసుల కింద చేసేస్తారండి. అర్థమవుతుందండి. సో ఆత్మల వివేచన వరం అనేది క్రైస్తవ బిడ్డలకు ఉండాలండి. పరిశుద్ధాత్మ వరములలో ఆత్మల వివేచన అనేది ఒక వరం. సో మనము పరిశుద్ధాత్మ వరాల్ని పొందుకోవాలి, పరిశుద్ధాత్మ వరాలను పొందుకోవాలి. పరిశుద్ధాత్మ వరాలు కేవలం పాస్టర్ గారులు, సంఘ అధ్యక్షులు, సంఘ అధిపతులే పొందుకోవాలండి. నార్మల్ పీపుల్ పరిశుద్ధాత్మ వరాలు అవసరం లేదా నార్మల్ పీపుల్కి? నార్మల్ పీపుల్కి అంటే ఏంటి? సేవకులు కాని వాళ్ళకి. అర్థమవుతుందండి. సేవకులు కాని విశ్వాసులు కూడా పరిశుద్ధాత్మ వరాల్ని పొందుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో దేవుని సంబంధులు ఎవరు, అపవాది సంబంధులు ఎవరో గుర్తెరగాలి. దేవుని సంబంధులకు మనం సహాయం చేయాలి ముందుగా. అపవాది సంబంధులకి, క్రీస్తు విరోధులకి మనము వాళ్ళకి సౌకర్యాన్ని మనం కల్పించకూడదు, వాళ్ళకి మనం హెల్ప్ చేయకూడదు అనే సత్యాన్ని మీరు అందరూ గుర్తెరగాలండి. ఎలక్టా అమ్మగారు సేవకురాలే, కాకపోతే ఆత్మల వివేచన అనే వరం లేక ఆవిడ క్రీస్తు విరోధులను కూడా చేర్చుకున్నారు.
అర్థమవుతుంది కదండి. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డు. సో మనం మోసపోకూడదు. మనము పరిశుద్ధాత్మ వరాల్ని పొందుకోవాలి. పరిశుద్ధాత్మ వరాలను పొందుకోవాలంటే ముందు మనం ఆత్మఫలాన్ని ఫలించే బిడ్డ కింద మారాలి. ఆత్మఫలాన్ని ఫలించాలి, మన పాపాలను విడిచిపెట్టాలి, మనం పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలి, ప్రతిరోజు వాక్యం చదవాలి, ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదలను మనం పొందుకుంటాం. మనం ప్రార్థన చేసేటప్పుడు ఎవరికి చేయాలి? యెహోవా దేవునికి చేయాలి. ఏమని చేయాలి? తండ్రి, ఈ రోజంతా నాకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు నా జీవితంలో అనుగ్రహించయ్యా అని మనం ప్రార్థన చేయాలండి. ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన ఎవరి నామంలో చేయాలి? క్రీస్తు నామంలో చేయాలి. క్రీస్తు నామంలో మనం యెహోవా దేవునికి ఎటువంటి విన్నపాలు విన్నపించుకున్నా మనకి దేవుడు వాటన్నిటిని అనుగ్రహిస్తాడు. మనకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపును కూడా అనుగ్రహిస్తాడు. మన విన్నపాలన్నీ దేవుని చిత్తానుసారంగా ఉండాలని కూడా నేను మీకు తెలియచేస్తున్నానండి. దేవుని వాక్యానికి వ్యతిరేకమైన విన్నపాలని మనం దేవుణ్ణి అడిగినా కూడా క్రీస్తు నామంలో దేవుడు మనకు అనుగ్రహించడు. మన ప్రార్థనే మనకి శాపం అవుతుంది. అందుకనే ప్రార్థన అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. మీరు అడిగేది దేవుని వాక్యానుసారమైనదేనా, దేవుని చిత్తానుసారమైనదేనా అని మీరు గ్రహించి మీరు యొక్క ప్రార్థన విన్నపములు దేవునికి క్రీస్తు నామంలో తెలియచేయాలండి. అర్థమవుతుందండి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మనం ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడాలి. నింపబడితే దేవుడు దేవుని సంబంధులు ఎవరో, అపవాది సంబంధులు ఎవరో మనకి చూపిస్తారండి. దేవుడు మన మనోనేత్రాలని తెరుస్తాడండి. దేవుడు మన మనోనేత్రాలను తెరవటం ద్వారా మనము అపవాది సంబంధులు ఎవరు, దేవుని సంబంధులు ఎవరో మనం గుర్తెరుగుతాం. మనం మోసపోమండి, మనం మోసపోం. అర్థమవుతుంది కదండి. సో ప్రతిరోజు మనం పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ దేవుడే మనకు తెలియచేస్తాడు, ఇదిగో పలానా ఆత్మ దేవునికి విరోధమైన ఆత్మ, పలానా ఆత్మ దేవుని సంబంధమైన ఆత్మ అని మనకు తెలియచేస్తారండి. అప్పుడు మనం మోసపోమండి. అర్థమవుతుందండి, మనం మోసపోం. కొంతమంది మన క్రైస్తవ సహోదరులే మనల్ని మోసం చేసేస్తారు. మన క్రైస్తవుల్లో కూడా కొంతమంది దేవుని ఆత్మ కలిగి ఉండరండి. వాళ్ళ అపవాది సంబంధులే, కాకపోతే క్రైస్తవులు అని చెప్తా ఉంటారు. అంటే వాళ్ళు గొర్రెతోలు వేసుకున్న తోడేళ్ళు వంటి వాళ్ళు. వాళ్ళ యొక్క తోడేలు స్వభావాన్ని క్రైస్తవులు అనే గొర్రెతోలు వేసుకొని వాళ్ళు అనేక మంది క్రైస్తవులు మోసం చేస్తారు. ఇటువంటి వాళ్ళందరినీ మనము గుర్తెరుగుతాం. ఎప్పుడంటే పరిశుద్ధాత్మ దేవుని చేత మనం నింపబడినప్పుడు. పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడాలంటే పరిశుద్ధంగా ఉండాలి, వాక్యం చదవాలి, ప్రార్థన చేసుకోవాలి, సహోదరులు ప్రేమించాలి. సో ఇక్కడ చూడండి, ఎవడైనాను ఈ బోధన తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పవద్దు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియలలో పాలివాడగును. సో ఇటువంటి క్రీస్తు విరోధులు ఎవరైనా మీ ఇంటికి వస్తే, క్రీస్తు విరోధులు, క్రీస్తును విశ్వసించని క్రీస్తు విరోధులు, ఎవరైనా మీ ఇంటికి వస్తే వాళ్ళని చేర్చుకొనవద్దు, వాళ్ళు అసలు మీరు చేర్చుకోవద్దు, వాళ్ళకి శుభమని కూడా చెప్పొద్దు. వాళ్ళు మీరు చేర్చుకొని వాళ్ళకి మీరు శుభమని చెప్తే వాళ్ళ యొక్క దుష్ట క్రియలలో మీరు కూడా పాలువారై ఉంటారు. ఈ క్రీస్తు విరోధులు ఏం చేస్తారండి? అసలు క్రీస్తు దేవుని కుమారుడు కాదు, క్రీస్తు దేవుని కుమారుడు కాదు, అతను ఒక మనిషి, ఒక ప్రవక్త అని చెప్తాడు. చెప్పి మన సంఘాల్లోకి చొరపడతారు. మనము సహోదరుని ప్రేమించాలి కదా అని వాళ్ళని మనం సంఘంలో చేర్చామనుకోండి, వాళ్ళు ఏదో రోజు మారుతారులే, మన సహోదరుని ప్రేమించాలి అని మనం వాళ్ళ సంఘంలోకి అలౌ చేసామనుకోండి, మన సంఘంలో చాలా మంది అల్ప విశ్వాసులు కూడా ఉంటారు. ఇటువంటి క్రీస్తు విరోధులు అల్ప విశ్వాసులను టార్గెట్ చేసి ఆ ఉన్న కొంచెం విశ్వాసం నుంచి కూడా వాళ్ళని తొలగించేసి వాళ్ళని మళ్ళీ లోకస్తుల కింద చేసేస్తారు. అటువంటి అల్ప విశ్వాసుల్ని మళ్ళీ లోకస్తుల కింద చేసేస్తారండి. సో అందుకనే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వాళ్ళని, క్రీస్తు విరోధులను ఎవరిని మన ఇంట్లోకి చేర్చుకోనకూడదు, వాళ్ళకి శుభమని కూడా చెప్పకూడదు. ఒకవేళ మనం చేర్చుకొని వాళ్ళకి శుభమని చెప్పి వాళ్ళకి మనం సౌకర్యాలను అనుగ్రహిస్తుంటే వాళ్ళ యొక్క దుష్ట క్రియలలో మీరు కూడా పాలువారై ఉంటారు. జాగ్రత్తగా ఉండాలండి, క్రైస్తవ బిడ్డలు జాగ్రత్తగా ఉండాలి. సో ఇంకొన్ని వాక్యాల ద్వారా మనం దేవుని ఆత్మ సంబంధులు ఎవరు, అపవాది ఆత్మ సంబంధులు ఎవరో మనం తెలుసుకుందామండి. యోహాను రాసిన 3వ పత్రికలో మొదటి అధ్యాయంలో 11వ వచనాన్ని మనం ధ్యానం చేద్దామండి. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచిన వాడు కాడు. మేలు చేయువాడు దేవుని సంబంధి. సో దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు దేవుని సంబంధులు మేలే చేస్తారు కానీ ఏ మనిషికి కీడు చేయరు. అర్థమవుతుందండి? మేలు చేసే ప్రతివాడు దేవుని సంబంధి. పరిశుద్ధాత్మను కలిగి ఉన్న వ్యక్తులే ప్రతి సహోదరుడికి మేలు చేస్తారు కానీ ఏ సహోదరులు కూడా కీడు తలపెట్టరండి. కీడు అనేది తలపెట్టరు. అర్థమవుతుందా? దీని ద్వారా మనం దేవుని సంబంధమో అపవాది సంబంధమో తెలిసిపోతుందండి. కీడు చేయవాడు దేవుణ్ణి చూచినవాడు కాడు. కీడు చేసేవాడు ఎవడు దేవుణ్ణి ఎరిగినవాడు కాదు. మన సహోదరులకు మనం ఎప్పుడు కీడు చేయకూడదు. మన సహోదరులకు మనం ఎటువంటి కీడు చేయకూడదు. వాళ్ళకి ఆర్థికంగా నష్టం కలుగు చేయకూడదు. వాళ్ళ క్యారెక్టర్ను పాడు చేయకూడదు. వాళ్ళ గురించి అబద్ధ సాక్ష్యాలు చెప్పకూడదు. అర్థమవుతుందండి? సో చెడు కార్యాలు, ఇవన్నీ చెడు కార్యాలండి. ఈ చెడు కార్యాలు చేసేవారు దేవుని చూచిన వారు కారు, వాళ్ళు దేవుని సంబంధులు కారు. సో యోహాను రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో 9వ వచనం నుంచి 12వ వచనం వరకు మనం ధ్యానం చేద్దామండి. దేవుని మూలంగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజం నిలుచును గనుక వాడు పాపం చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక పాపం చేయజాలడు. అర్థమవుతుంది కదండి? దేవుని మూలంగా పుట్టిన వాడికి దేవుని యొక్క బీజం అనేది ఉంటది. దేవుని బీజమే ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల ఉంటది. మనం దేవుని మూలంగా పుడితే పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల మనకు ఉంటది. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల మనకు ఉంటే మనం ఎప్పుడు పాపం చేయం.
అర్థమవుతుంది? పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల ఎవరికి ఉంటుందో వాళ్ళు ఎన్నటికీ పాపం చేయరు. వాళ్ళు దేవుని వాక్యం కోసం నిలబడతారు. ఎన్ని శోధనలు వేదనలు వచ్చినా వాళ్ళు దేవుని వాక్యం కోసం వాళ్ళు నిలబడతారు. వారు ఎటువంటి పాపాలు చేయరు. ఎందుకంటే వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడ్డారు. దేవుని బీజమైన పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళల్లో నిలిచి ఉన్నాడు కాబట్టి సో అటువంటి వాళ్ళు దేవుని సంబంధులు. పాపం చేసే వాళ్ళు ఎవ్వరు దేవుని సంబంధులు కాదు. వాళ్ళలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండడు. వాళ్ళలో దురాత్మలు ఉంటాయి. ఆ దురాత్మలు వాళ్ళని పాపం చేపిస్తాయి. సో పాపం చేసే వాళ్ళు ఎవరు దేవుని సంబంధులు కాదు. దీనిని బట్టి దేవుని పిల్లలు ఎవరో అపవాది పిల్లలు ఎవరో తేటబడును. అర్థమవుతుందండి? పాపం చేసేవాళ్ళు దేవుని బిడ్డలు కాదు, అపవాది బిడ్డలు. పాపం ఎవరైతే చేయకుండా పవిత్రంగా దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటారో వాళ్ళందరూ దేవుని బిడ్డలు. సో ఎవరైనా పాపం చేస్తే వాళ్ళు దేవుని బిడ్డలు కాదు, అపవాది సంబంధులని మీరు గుర్తెరగాలి. ఎవరైనా పాపం చేయకుండా దేవుని వాక్యం కోసం ఎన్ని శోధనలు వేదనలు వచ్చినా నిలబడతారే వాళ్ళందరూ దేవుని సంబంధులు, దేవుని బిడ్డలు. అర్థమవుతుందండి? సో చెడు కార్యాలు చేసే వాళ్ళందరూ అపవాది సంబంధులు, మంచి కార్యాలు చేసే వాళ్ళందరూ తన సహోదరుడికి నష్టం కలిగించిన వాళ్ళందరూ దేవుని సంబంధులు. ఇంకా చూద్దామండి. నీతిని జరిగించని ప్రతివాడును, తన సహోదరుని ప్రేమింపను ప్రతివాడును దేవుని సంబంధులు కారు. నీతిని జరిగించని ప్రతివాడును, తన సహోదరుని ప్రేమింపను ప్రతివాడును దేవుని సంబంధులు కారు. మనం నీతి కార్యాలు చేయాలండి. మనం నీతిని అనుసరించి నడుచుకోవాలి. నీతి ఏంటండి? క్రీస్తును విశ్వసించాలి, దేవుని ప్రేమించాలి, అదేవిధంగా మన సహోదరుల్ని కూడా ప్రేమించాలి. మన సహోదరులు ఆకలితో ఉన్నప్పుడు ఆహారాన్ని ఇవ్వాలి, దప్పికతో ఉన్నప్పుడు దాహం ఇవ్వాలి, వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు మనం వాళ్ళని ఆదరించాలి, వాళ్ళు బంధింపబడి ఉంటే వాళ్ళని విడిపించాలి, వాళ్ళు దిగంబరులు అయితే వాళ్ళకు వస్త్రాలను అనుగ్రహించాలి, సహోదరులను ప్రేమించాలి. ఇవన్నీ నీతి కార్యాలండి. అర్థమవుతుందా? ఎవరైతే ఈ నీతిని అనుసరించకుండా తన సహోదరుని ద్వేషిస్తూ తన సహోదరుని హింసిస్తూ ఉన్నారో వీళ్ళెవ్వరు దేవుని సంబంధులు కాదండి. దేవుని సంబంధులు కాని వాళ్ళతో మనకేంటండి? వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాలి, వాళ్ళ మారు మనసు పొందాలని మనం ప్రార్థన చేయాలి. అర్థమవుతుంది కదండి? అంతేగాని మనం కూడా వాళ్ళతో కలిసి ఎవరైనా వాళ్ళ సహోదరుని ద్వేషిస్తుంటే హింసిస్తుంటే మనం కూడా వాళ్ళతో కలిసి అవునవును నువ్వు చెప్పింది కరెక్టే, అవునవును నువ్వు చెప్పింది కరెక్టే అని వాళ్ళతో పాటు మనం వంత పాడకూడదండి. అప్పుడు వాళ్ళు చేసే దుష్క్రియల్లో మనం కూడా పాలువారై ఉంటాం. వాళ్ళకు దేవుడు ఎటువంటి శిక్ష విధిస్తాడో, ఏ పాపం చేయని మనకు కూడా దేవుడు అదే శిక్ష విధిస్తాడని గుర్తెరిగి దుష్టులకి పాపాత్ములకి దూరంగా ఉండాలి. వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి, వాళ్ళ ఆత్మలు అనేవి రక్షింపబడాలని మనం వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. ఓకేనండి, నెక్స్ట్ చూద్దామండి.
సో యోహాను రాసిన మొదటి పత్రికలో 4వ అధ్యాయంలో 2వ వచనాన్ని చూడండి. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చునని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చునని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దేవుని సంబంధులు ఎవరు? దేవుని సంబంధులు అందరూ క్రీస్తు శరీరధారి అయి మన పాపాల నిమిత్తము ఈ భూమి మీద జన్మించారు, ఆయన సిలువలో కార్చిన పరిశుద్ధమైన రక్తంలో మన పాపాలన్నీ కడిగివేశారు అని విశ్వసిస్తారండి. వీళ్ళందరూ దేవుని సంబంధులు. ఎవరైతే క్రీస్తును విశ్వసించరో, ఎవరైతే క్రీస్తును ప్రవక్త అంటారు, కొంతమంది క్రీస్తును మనిషి, అతను దేవుని కుమారుడు కాదు అంటాడు, ఇటువంటి వాళ్ళు ఎవరు దేవుని సంబంధులు కాదండి. అర్థమవుతుందా? సో క్రైస్తవ బిడ్డలందరూ ముందుగా దేవుని సంబంధులకి హెల్ప్ చేయాలండి. దేవుని వాక్యం కోసం నిలబడుతున్న వాళ్ళకి హెల్ప్ చేయాలి. దేవుని వాక్యం కోసం హింసింపబడుతున్న వాళ్ళకి హెల్ప్ చేయాలి. దేవుని సేవ చేస్తున్న వాళ్ళకి హెల్ప్ చేయాలి. అదేవిధంగా కొంతమంది దేవుని సేవ చేస్తారు, కాకపోతే వాళ్ళ పాపాలను విడిచిపెట్టరు. అటువంటి వాళ్ళకి హెల్ప్ చేయకండి. మీరు హెల్ప్ చేయకపోతే వాళ్ళకి తెలుస్తుంది, అయ్యో మేము ఈ పాపాలు చేయడం ద్వారానే మా సహోదరులు ఎవరు మాకు హెల్ప్ చేయట్లేదు అని వాళ్ళు ఏం చేస్తారు, ఆ పాపాలను విడిచిపెట్టేస్తారు. విడిచిపెట్టి చక్కగా దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటారండి. అర్థమవుతుంది కదండి. సో ఈ వీడియోలో మీకు అర్థమైంది కదా, దేవుని సంబంధులు ఎవరు, అపవాది సంబంధులు ఎవరు, మనం ఏ విధంగా గుర్తెరగాలి, అదేవిధంగా ఆత్మవరాలను పొందుకోవాలి. ఆత్మవరాలను పొందుకోవాలంటే ఆత్మఫలాలను ఫలించాలి. అదేవిధంగా మనం పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలి, పాపాలు చేయకూడదు, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదవాలి, ప్రతిరోజు మనం పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడాలి. ఉంటానండి, మరి ఒక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.